Hi friends, welcome to my channel. This is Lakshmi. అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరంతా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా శివయ్యని కోరుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ అయితే ప్రెస్ చేయండి. అప్పుడే మేము వీడియోస్ చేయగానే అవి మీ దాకా వస్తాయి. సో ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ చాలా thanks. ఇంకా ఇలాగే మన ఛానల్ ముందుకు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎవరికైనా ఇక్కడ పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది, మెసేజ్ చేయొచ్చు. సో వీడియో కింద టైటిల్లో కూడా నెంబర్ ఉంటుంది, మీరు అక్కడ కూడా నెంబర్ చెక్ చేసుకొని మెసేజ్ చేయొచ్చు. సో ఇక్కడ ఏంటనంటే ఇక్కడ ఇవాళ పౌర్ణమి, చంద్రగ్రహణం, బ్లడ్ మూన్ అన్నీ కలిపి వస్తాయి ఇవాళ. సో ఈ ఎనర్జీస్లో ఎవరైనా రీడింగ్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఆ ఎనర్జీస్ ఎక్కువగా మ్యాచ్ అవుతాయి. ఓకేనా? ఎనర్జీస్ ఎక్కువగా మ్యాచ్ అవుతాయి. ఈ ఎనర్జీస్లో మీరు రీడింగ్ తీసుకోవాలనుకున్న వాళ్ళు హ్యాపీగా తీసుకోవచ్చు. మన దగ్గర ఆల్రెడీ హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ మ్యాచ్ అవుతాయి. ఈ ఎనర్జీస్లో ఇంకా బాగా మ్యాచ్ అవుతాయి. మీరు ఉన్నది ఉన్నట్టు తెలుసుకోవాలంటే మన దగ్గర రీడింగ్ తీసుకోండి. సో ఇది జనరల్ రీడింగ్, జనరల్గానే తీసుకోండి, అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో కనెక్ట్ అయితే తీసుకోండి, ఇది మీ రీడింగ్. కనెక్ట్ అవ్వకపోతే ఇది మీ రీడింగ్ కాదు. మన ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ కూడా ఉంటాయి, మీరు అవి కూడా చూడొచ్చు. ఇంకేంటంటే ఈ పౌర్ణమికి, ఈ చంద్రగ్రహానికి చంద్రగ్రహణానికి కొన్ని పాటించవలసినవి ఉంటాయి. సో కొన్ని అలాగే కొన్ని రాసుల వారికి చాలా మంచి జరుగుతుంది. అంటే కొంచెం మార్పులు వస్తాయి అన్నమాట లైఫ్లో. కొన్ని కొన్ని రాసులకి మార్పులు వస్తాయి. సో కొన్ని రాసులు నేనేం చెప్తున్నా అంటే ఇప్పుడు కొన్ని రాసులకి మాత్రం అంత సరిగ్గా అవ్వదు. సో గ్రహణ దోషం అన్నది ఉంటుంది. ఈ రాసుల వాళ్ళు గ్రహణం అయిపోగానే స్నానం చేసి ఇంట్లో పూజాదులు చేసుకొని ఒకసారి శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకుంటే మంచిది. లేదు అంటే మీ ఇష్టము. వృషభ రాశి, మిథున రాశి, సింహరాశి, కన్య రాశి, తులారాశి, మకర రాశి, కుంభరాశి, మీనరాశి. ఈ రాశుల వారు ఏంటంటే కొంచెము చెడు ప్రభావం అన్నది ఎక్కువ ఉంటుంది. మీరు ఈ చెడు ప్రభావాన్ని పోగొట్టుకోవడం కోసం శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయించుకోండి. లేదా గ్రహశాంతులు ఏవైనా ఉంటే మీరు ఆస్ట్రాలజర్ని కానీ లేకపోతే గుళ్ళో పూజారిని కానీ అడిగి మీరు దానికి సంబంధించి గ్రహణ దోషాలు, గ్రహ దోషాలు ఏమీ లేకుండా ఉండటానికి కొంచెం ఏదైనా పరిహారాలు ఉంటే చేసుకోండి. మిగతా వాళ్ళందరూ కూడా ఎక్కువ చంద్రుడిని రేపు చూడకపోవడమే బెటరు. అంటే గ్రహణ సమయంలో బయట లేకుండా సాధ్యమైనంత వరకు ఇంట్లో ఉండడానికి ట్రై చేయండి. ఎందుకంటే కొంతమంది సైన్స్ అని ఎక్కువ చూస్తూ ఉంటారు. అలా అనుకునే వాళ్ళకి మనం ఏం చేయలేము. సో ఎవరైతే నమ్ముతారో, ఎవరైతే పాటిస్తారో వాళ్ళకి చెప్తున్నా, ఎక్కువగా గ్రహణ సమయంలో బయట తిరగకండి, వీలైనంత వరకు ఇంట్లో ఉండడానికి ట్రై చేయండి. సో ఇంకా ఏంటంటే దర్బలు వేసుకోండి అన్నింట్లో కూడా. ఇంట్లో కొంచెం మీరు వాడుకో దాంట్లో ఏదైనా కూడా దర్బలు వేసుకోండి. ఎలాగో గ్రహణం అయిపోయిన తర్వాత ఇంటిని శుద్ధి చేస్తాము, కానీ మీరు దర్భ కూడా ఏవైనా వాడే వస్తువులు వేసారంటే చాలా మంచి ఫలితం అన్నది ఉంటుంది, దోషం అన్నది పెద్దగా రాదు. ఇంకా వచ్చేసి గ్రహణం అయిపోయిన తర్వాత మార్నింగ్ అంటే సోమవారం మార్నింగ్ మీరు ఏం చేస్తారంటే స్నానం చేసిన తర్వాత ఇల్లు శుభ్రం చేసుకొని కల్లుప్పు వేసి ఇల్లు తుడుచుకొని ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లుకొని ఇంట్లో పూజ చేసుకొని తర్వాత అందరూ కూడా అన్ని రాసుల వాళ్ళు కూడా తెల్లని వస్తువులు, ఇప్పుడు మీరు దీపం వెలిగిస్తారు కదా దేవుడి దగ్గర, తెల్లని వస్తువులు ఏవైనా కానివ్వండి, బియ్యం కానీ చక్కెర కానీ ఇంకా వచ్చేసి పాలు కానీ ఇట్లాంటివి ఏవైనా కూడా ఏదైనా మీరు ఏం చేస్తారంటే దేవుడి దగ్గర పెట్టేసి, అంటే మరీ తక్కువ పెట్టకండి, అది ఎవరికైనా దానం ఇవ్వాలి. ఇప్పుడు మరీ మనం వంద గ్రాములు యాభై గ్రాములు ఇస్తే వాళ్ళు కూడా తీసుకోరు కదా. సో ఒక హాఫ్ కిలో అయినా మీరు దేవుడి దగ్గర పెట్టండి. దేవుడి దగ్గర పెట్టి మీరు మీకున్న దోషాలు పోవాలనేసి పూజ చేసుకొని దీపం పెట్టేసి మీరు నమస్కరించుకొని హారతి ఇచ్చుకున్న తర్వాత మీరు అక్కడ పెట్టిన వస్తువుల్ని ఏవైతే పెడతారో ఏదో ఒకటి పెట్టచ్చు, మీరు అన్ని పెట్టాలని ఏమీ లేదు. మీకు ఏదైతే వీలవుతుందో అది పెట్టండి. బియ్యం అవ్వచ్చు, చక్కెర అవ్వచ్చు, అలాగే పాలు పాలు కూడా అవ్వచ్చు, పాలు కూడా తెలుపే కదా. మీరు ఎవరైనా పేదవాళ్ళకైనా ఇవ్వచ్చు, అలాగే గుడికి వెళ్ళి పూజారికైనా ఇవ్వచ్చు. మీకు ఎలా వీలుంటే అలా ఇచ్చుకోండి. గుడికి వెళ్ళే వాళ్ళు గుడిలో పూజారికైనా ఇచ్చేసేయండి. లేదు మేము గుడికి వెళ్ళలేము అనుకున్న వాళ్ళు ఎవరైనా పేదవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా వాళ్ళకైనా మీరు ఇవ్వచ్చు. కాకపోతే ఏంటంటే దక్షిణ ఇవ్వాలి ఎంతో కొంత, ఊరికేనే అలా ఇవ్వకండి. ఉంటే పదకొండు రూపాయలు ఇవ్వండి, ఇంకా మీ దగ్గర ఉంటే యాభై ఒక్క రూపాయి ఇవ్వండి, ఇంకా మీ దగ్గర ఉంటే నూట ఒక్క రూపాయినా ఇవ్వండి. ఎందుకంటే ఇట్లా ఇచ్చే దాంట్లో ఏమవుతుందంటే మీకు ఎప్పటి నుంచో మీరు అనుకుంటున్న పనులు జరగచ్చు, జరగకపోవచ్చు. జాబ్ పరంగా, కెరియర్ పరంగా, ఏదైతే మీరు ఇప్పుడు అనుకుంటూ ఉంటారో, ఇప్పుడు మీకు చాలా రోజుల నుంచి పనులు పెండింగ్లో పడుతూ ఉంటాయి, మీకు ఇంట్లో గొడవలు ఉంటాయి. సో వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య సరిగ్గా ఉండదు, రిలేషన్ పరంగా మీరు సరిగ్గా ఉండరు, జాబ్ పరంగా, కెరియర్ పరంగా ఏమైనా పనులు అనుకుంటున్నా, ఏవైనా అమ్మాలి అన్నా కొనాలి అన్నా ప్రతి ఒక్కదానికి కూడా మీకు ఏదైతే మీ లైఫ్లో కర్మ అనేది ఉంటుందో ఇలా మీరు పాటించి అది అక్కడ దేవుడి దగ్గర పెట్టి మీరు దానం ఇవ్వడం వల్ల మీకున్న కర్మ తొలగిపోతుంది. సో కాబట్టి మీరు మీ శక్తికి ఎంత మించుతుందో అంత అక్కడ దక్షిణ పెట్టి దానం ఇచ్చేసేయండి. అప్పటికి మీకు ఏమైనా దోషాలు, మీకున్న కర్మలు ఏవైనా ఉంటే అక్కడితో తీరిపోయినట్టు లెక్క. ఓకేనా? ఇది మన ఇవాళ నేను చెప్పాలనుకున్నది. సో నమ్మిన వాళ్ళు, నచ్చిన వాళ్ళు పాటించండి, నచ్చని వాళ్ళు మీ ఇష్టము, దానికి ఎవరేం చేయలేరు. ఓకేనా? నిన్న కూడా ఎవరో ఒక జోకరు ఒక జోకర్ బొమ్మ పెట్టేసి ఒక జోకర్ అమ్మాయి పెట్టింది. మన వీడియోస్ ఇక్కడ హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అందరి వీడియోసే కాదు, జనరల్ రీడింగ్స్ కూడా మ్యాచ్ అవుతున్నాయి. ఒకసారి ఆ అమ్మాయిని లైవ్లో రీడింగ్ తీసుకున్న వాళ్ళు చెప్తూ ఉంటారు కదా, వచ్చి వింటే బాగుండేదేమో, సో మన దగ్గర ఎలా మ్యాచ్ అవుతున్నాయి అనేసి. ఆ అమ్మాయి చెప్తుంది మీకు రీడింగే రాదు, మళ్ళీ రీడింగ్ చెప్తున్నారు అని చెప్తుంది, మళ్ళీ జోకర్ బొమ్మ పెట్టుకుంది అని కామెంట్ పెట్టింది ఆ అమ్మాయి. మరి ఇంత సీనియర్కే త్రీ ఇయర్స్ నుండి నేను ఛానల్స్ రన్ చేస్తున్నా, సో నాకే రీడింగ్ రాదంటే ఇంక ఇప్పుడు నేర్చుకున్న వాళ్ళకి ఏం చెప్తుంది ఆ అమ్మాయి? ఏ ఛానల్ నుండి అయినా వచ్చిందా, ఏ గ్రహాంతర వాసం నాకు అర్థం కావట్లేదు. సో ఆ అమ్మాయి మొత్తానికి జోకర్ బొమ్మ పెట్టుకుంది, ఆ ఫోటో యూట్యూబ్ ఐడికి జోకర్లా మారిపోయింది. సో అందుకు జోక్ చేసుకుంటూ బ్రతుకుతుంది. అట్లా జోక్ చేసుకుని బ్రతికే వాళ్ళకి సంతోషాన్ని ఇద్దామని చెప్పేసి, అవునమ్మా నాకు రాదు అందుకే జోక్ చేసావు కదా, జీవితం జోక్ చేసుకోకు అని పెట్టారు. ఇట్లాంటి వాళ్ళు కూడా వస్తారు, ఎందుకు వస్తారో తెలియదు. ఇవాళ మన రీడింగ్ ఏంటంటే, లేకపోతే అమ్మాయి చెప్పడం చూడండి, అసలు నాకే ఆశ్చర్యం వేస్తుంది. అంటే ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అయ్యే వాళ్ళు, తీసుకునే వాళ్ళు, వినేవాళ్ళు వీళ్ళంతా పిచ్చోళ్ళ. నిన్న మనం లైవ్లో ఫ్రీ క్వశ్చన్స్ ఇద్దరికి, ఫ్రీ క్వశ్చన్స్లో ఇద్దరికి ఆన్ the స్పాట్లో రిజల్ట్ వచ్చాయి. వాళ్ళు ఇవాళ చెప్పారు కూడా, నాకు రివ్యూ కూడా ఇచ్చారు, నేను పోస్ట్లో పోస్ట్ చేస్తా, ఒకసారి చూడండి. ఒకరికి మాటలు జరుగుతాయి, లవ్ని యాక్సెప్ట్ చేస్తారని చెప్పాను, చేశారు. ఇంకొకరికి మ్యారేజ్ క్యాన్సిల్ అవుతుంది అని చెప్పాను, వాళ్ళది క్యాన్సిల్ అయింది. ఆన్ the స్పాట్లో రిజల్ట్ వస్తున్నాయి. ఇవాళ ఏంటంటే ఈ గ్రహణం నుండైనా ఈ పౌర్ణమి నుండైనా మీ రిలేషన్లో ఏవైనా మార్పులు వస్తాయా? మీకు ఇవి చెప్పడానికి నేను ఇంత టైం తీసుకున్నా, ఎందుకంటే గ్రహణం కాబట్టి చాలామంది పాటిస్తారనేసి నేను ఇంత టైం తీసుకున్నా. ఎవరు కూడా ఇంత టైం తీసుకున్నా అని ఫీల్ అవ్వకండి, ఎందుకంటే అన్నీ చెప్పాలి కదా. ఈ గ్రహణం నుండైనా మీ లైఫ్లో మీ రిలేషన్లో ఏమైనా చేంజెస్ వస్తాయా చూద్దాం.
ఇక్కడ చూడండి, కార్మిక్ రిలేషన్ నడుస్తుంది. కార్మిక్ రిలేషన్లో ఇప్పుడు మీ పర్సన్ థర్డ్ పార్టీతో ఉన్నట్టు తెలుస్తుందండి. మీరైతే ప్రజెంట్ ఒంటరిగానే ఉన్నారు. కార్మిక్ రిలేషన్ నుండి మీ బంధం ఇక్కడ ఒక డివైన్ బంధంగా మారబోతోంది. మీ థర్డ్ I activate అవబోతుంది. ఈ మీకైతే చాలా బాగుంది అబ్బా. ఇక్కడ కార్డ్స్ చూస్తే నాకు అనిపిస్తుంది మీ ట్విన్ ఫిలిం మిమ్మల్ని కలుసుకుంటుందట. సో మీలో కొన్ని విషయాలైతే షేర్ చేసుకుంటారట. డివైన్ టైమింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇంకా వచ్చేసి ఇక్కడ ఎవరైతే కార్మిక్ రిలేషన్లో ఉన్నారో సో వాళ్ళు డివైన్ ఎనర్జీలోకి, డివైన్ రిలేషన్లోకి మారబోతున్నారు. సో మీరు కానీ మీ పర్సన్ కానీ ఎవరైతే కార్మిక్ రిలేషన్లో ఉన్నారో డివైన్ ఎనర్జీలోకి మారబోతున్నారు, డివైన్ రిలేషన్లోకి అయితే మారబోతున్నారు. ప్రజెంట్ అయితే మీరు ఒంటరిగా బాధపడుతున్నారు, ఒంటరిగా ఉన్నారు. మీకు డివైన్ టైమింగ్ వచ్చేటప్పుడు మీకు సిగ్నల్స్ వస్తాయి, మీకు తెలిసిపోతుంది. ఎందుకంటే మీకు మీకు థర్డ్ I చక్రం మీకు ఓపెన్ అవుతుంది. మీకు ఏదైనా జరిగే ముందు మీకు అర్థమవుతుంది, మీకు తెలుస్తుంది, కొన్ని సిగ్నల్స్ అన్నది వస్తాయి. సో మీరు మెడిటేషన్ కూడా చేయండి, థర్డ్ I activate చేసుకోండి. మీరు థర్డ్ I చక్ర మెడిటేషన్ కూడా చేసుకున్నారంటే మీకు ఎక్కువగా ఇంకా మీకు కొన్ని విషయాలు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. లైఫ్ని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు, బ్యాలెన్స్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. మీరు ఇప్పుడు ఎలా అయితే ఇప్పుడు మీ లైఫ్ చిందరవందరగా ఉంది, మీ రిలేషన్ బ్రేక్ అయింది, సో కార్మిక్ రిలేషన్లో ఉన్నారు అంటే కనుక ఇక్కడ ఏంటంటే మీ లైఫ్ని మీరు ఇప్పటి వరకు అలా ఉండొచ్చు, ఇక నుంచి మీ లైఫ్ని మీరు కరెక్ట్గా బ్యాలెన్స్ చేసుకోవాలని కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ఆ నిర్ణయాల వల్ల ఏవైనా నిర్ణయాలు కావచ్చు, పరిష్కారం కావచ్చు, వాటి వల్ల ఏమవుతుందంటే మీ ట్విన్ ఫిలిం మిమ్మల్ని కలుసుకోబోతుంది. సో మీ ట్విన్ ఫిలిం ఎనర్జీస్ మీకు బాగా ఇదవుతున్నాయి. సో మీ ట్విన్ ఫిలిం మిమ్మల్ని కలుసుకోబోతుంది. మీరు మేనిఫెస్ట్ చేయండి. మళ్ళీ అంటే మీకు అర్థమవుతుంది అనమాట, ఎవరు మీ ట్విన్ ఫిలిం కనెక్షను, ఎవరు కాదు, ఎవరు ఫేకు, ఎవరు ఒరిజినలు, ఇట్లాంటివన్నీ కూడా మీకు అర్థమవుతాయి అన్నమాట. అర్థమవుతాయి, మీకు తెలుస్తాయి. మీ ట్విన్ ఫిలిం ఎవరు, మీ కార్మిక్ రిలేషన్ ఎవరు, సో మీ లైఫ్లోకి ఎవరు వస్తారు, ఇట్లాంటివన్నీ కూడా మీకు అర్థమవుతాయి, మీకు తెలుస్తాయి. చాలా విషయాలు అయితే బయటపడబోతున్నాయి. మీ లైఫ్లో చాలా విషయాలు తెలుస్తాయి, చాలా విషయాలు బయటపడతాయి. మీరు మీరే ఆశ్చర్యపోతారు. అలాంటి విషయాలన్నీ మీకు కొన్ని కొన్ని తెలుస్తూ ఉంటాయి. చూద్దాం ఇంకా.
చెప్పాను కదా, మీరు చాలా ఇదిగా ఉంటారనమాట. మీ లైఫ్లోకి ఈ గ్రహణం తర్వాత నుండి ఒక మంచి మూమెంట్స్ రాబోతున్నాయి. ఆ మూమెంట్స్ ఎలా ఉంటాయంటే మీ జీవితానికి ఒక వెలుగునిచ్చేలాగా ఉంటాయి, ఒక వెలుగునిచ్చేలాగా ఉంటాయి. ఇంకా మీరు ఒక్కసారిగా మీ లైఫ్ ఏదో పూర్తిగా చేంజ్ అయిపోతున్నట్టు, మీలో ఒక కొత్త హుషారు వచ్చినట్టు, కొత్త ఎనర్జీ మీలో పాస్ అయినట్టు, సో అట్లా ఉంటారనమాట. ఏదైనా కూడా ఒక కొత్త ఎనర్జీతో మీరు స్టార్ట్ చేస్తారు. సో మీరు ఏదైనా జాబ్ పరంగా ప్రయత్నాలు చేస్తున్నా, ఒకవేళ రిలేషన్ పరంగా ఏదైనా బ్రేక్ అవుతున్నా, ఇట్లా ఏదైనా కానివ్వండి, డివైన్ టైమింగ్ అన్నది మీ లైఫ్లోకి వస్తుంది. మీరు మేనిఫెస్టేషన్ చేయండి, మీరు అనుకున్నది ఏదైనా కూడా చేసుకోగలుగుతారు. థర్డ్ I చక్ర మెడిటేషన్ కూడా మీరు మెయింటైన్ చేయండి. చెప్పా కదా, ఒక డివైన్ సోల్ అన్నది మీ లైఫ్లోకి వస్తుందన్నమాట. అన్కండిషనల్ లవ్ అన్నది మీ లైఫ్లోకి రాబోతుంది. చాలా వరకు ఇప్పుడు సపరేషన్లో ఉండుంటారు. ఏవైతే సపరేషన్లో ఉన్నారో ఇప్పుడు కార్మిక్ రిలేషన్లో ఉన్న వాళ్ళందరూ కూడా డివైన్ ఎనర్జీలోకి, డివైన్ రిలేషన్లోకి వెళ్ళబోతున్నారు. సో ఇది ఎట్లాంటి రిలేషన్ అయినా కావచ్చు, ఏ రిలేషన్ అయినా కావచ్చు, పాస్ట్ రిలేషన్ కావచ్చు, న్యూ రిలేషన్ కావచ్చు, ఏదైనా కావచ్చు. సో మీ ట్విన్ ఫిలిం అయితే మిమ్మల్ని కలుసుకోబోతున్నాయి. మీ సపరేషన్లో ఉన్న వాళ్ళు సోల్స్ కలుసుకోబోతున్నాయి. ఎవరైతే సపరేషన్లో ఉన్నారో సో అక్కడ మీరు ఏదైతే కార్మిక్ రిలేషన్లో ఉన్నారో, ఎవరిదైతే కార్మిక్ రిలేషనో అది తెగిపోతుంది. ఎవరిదైతే ఇక్కడ సోల్ కనెక్షన్ ఉంది, ట్విన్ ఫిల్మ్ కనెక్షన్ ఉందో సో వాళ్ళు కలుసుకోబోతున్నారు. సపరేషన్లో ఉన్న వాళ్ళు కలుసుకోబోతున్నారు. కార్మిక్ రిలేషన్స్ విడిపోయే వాళ్ళు ఇక్కడ ఒక న్యూ పర్సన్ అంటే ట్విన్ ఫిలిం పర్సన్ కావచ్చు, సోల్ పర్సన్ కావచ్చు, సో మీరు కలుసుకోబోతున్నారు. కార్మిక్ రిలేషన్ని కొంతమంది వదిలేస్తారు, కొంతమంది డివైన్ ఎనర్జీగా మార్చుకుంటారు. సో అన్ని కనెక్షన్లు ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. ఇక్కడ థర్డ్ పార్టీ పరిస్థితే అంత లెక్కలా అదే కనిపిస్తుంది. థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ చాలా కనిపిస్తుంది. ఇంకా ఎవరైతే జాబ్ కోసం, గ్రోత్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో, ఫినాన్షియల్గా గ్రోత్ కోసం ఎవరైతే వెయిట్ చేస్తూ ఉన్నారో వాళ్ళకు కూడా మంచి రోజులు అన్నది రాబోతున్నాయి. సో మీ లైఫ్లో ఒక కొత్త ఎనర్జీ అన్నది పాస్ అవుతుంది. దానివల్ల మీరు ఎక్కువగా పని చేయగలుగుతారు, అంటే ఎక్కువగా యాక్టివ్గా పని చేయగలుగుతారు, యాక్టివ్గా ఉండగలుగుతారు. సో అంతే ఎనర్జీతో మీరు ప్రయత్నాలు కూడా చేస్తారు.
అంతే కదా. మీకు ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ అన్నది మీలో వస్తాయి. సో ఎందుకంటే ఎక్కువగా ఇప్పుడు చాలామంది ఒక కొత్త ఎనర్జీతో లైఫ్ని స్టార్ట్ చేయాలి అనుకుంటారు. సరే, ఉన్నది ఉన్నది, మరి చాలామంది లైఫ్లో మార్పు వస్తుంది కదా. సో ఇప్పుడు చెప్పిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా చేయించుకోండి అబ్బా ఏదో ఒకటి, ఎందుకంటే గ్రహణ దోషం మీ పైన ఉండదు. చాలా మందికి ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి, కొన్ని సిగ్నల్స్ వస్తూ ఉంటాయి. పాజిటివ్ ఆలోచనలు ఎవరికైతే వస్తాయో, సో మీకు ఇలా నెంబర్స్ ఎవరికైతే కనిపిస్తాయో వాళ్ళ లైఫ్లో కూడా చాలా వరకు పాజిటివ్ అన్నది జరగబోతుంది. వాళ్ళ లైఫ్లో ఇంకా ఏ ఆలోచనలు వచ్చినా కూడా పాజిటివ్గానే వస్తాయి. మంచిగా అందరితో కలిసి మెలిసి ఉంటారు, హ్యాపీగా ఉండగలుగుతారు, మంచి ఆలోచనలు చేస్తారు. ఎమోషనల్గా ఎక్కువ బ్రేక్ అవుతున్నారు. సో ఎమోషనల్గా ఎక్కువ బ్రేక్ అవ్వకండి, అది మీకే లాస్. ఎందుకంటే మీరు ఎమోషనల్ అయ్యే కొద్దీ మీ ఎనర్జీస్ లాస్ అవుతాయి. సో ఎక్కువగా ఎమోషనల్ అవ్వద్దు, చెప్పా కదా మీకు. ఎక్కువగా మీరు ఇలా అవ్వడం వల్ల ఏమవుతుందంటే మీ ఎనర్జీస్ అనేది లాస్ అవుతారు. సో మీ ఎనర్జీస్ లాస్ అవ్వకుండా ఉండాలంటే మీరు స్ట్రాంగ్గా ఉండాలి. ఇప్పుడు మనిషికి రాక మాళ్ళకు వస్తాయో చెప్పండి కష్టాలు. ప్రతి మనిషికి దేవుడు ఏదో ఒక కష్టం పెట్టి ఉంటాడు కదా. సో ఏదో ఒక ప్రాబ్లం అన్నది ఉంటుంది కదా. అన్నీ బాగుంటే మనుషులు దేవుణ్ణి ఎందుకు కొలుస్తారు చెప్పండి? మాలాంటి వాళ్ళ దగ్గరికి ఎందుకు వస్తారు? దేవుణ్ణి ఎందుకు కొలుస్తారు? సో ఇంకా ప్రపంచంలో ప్రాబ్లం లేని ఏ ఒక్కరైనా ఉన్నారా చెప్పండి? మీరు అదే ఆలోచిస్తూ ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఇక్కడ మీ ఎనర్జీస్ లాస్ చేసుకుంటే అది మీకే లాస్, మీ కెరియర్కే లాస్. మీరే ముందుకు వెళ్ళలేరు, మీరే ఏడుస్తూ కూర్చుంటారు, ఉన్న వాళ్ళు హ్యాపీగా ఉంటారు. సో కొంతమంది జాబ్ కోసం జాబ్ రాలేదని బాధపడుతున్నారు, జాబ్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇంకొంతమంది మనీ ఎక్కడైనా మనీ ఇచ్చిన మనీ రావడానికి ఆలోచిస్తున్నారు, మనీ కోసం వెయిట్ చేస్తున్నారు. కొంతమంది గోల్డ్ మనీ ఇచ్చి మోసపోయారు, వాటి కోసం వెయిట్ చేస్తున్నారు, ఎక్కువ ఆలోచిస్తున్నారు. బయట అక్కడక్కడ అప్పులు చేసి కూడా తెచ్చి ఇచ్చి ఉన్నారు కొంతమందికి మీరు డబ్బులు. సో వాటి కోసం కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఏంటనంటే ఎక్కువగా మీరు ఏదైతే పట్టుకొని అది కావాలి అది కావాలి అని మీరు ఎంత అయితే ప్రయత్నిస్తారో, ఎంతైతే తాపత్రయపడతారో అది అంత దూరం అవుతుంది. మీరు క్యాజువల్గా ఫ్రీగా మీ మైండ్లో ఏది లేకుండా వదిలేసి చూడండి, అదే మీ దగ్గరికి వస్తుంది.
మనం ఏ దాని వెంట పడతామో అది మన వెంట రాదు. మనం దేని వెంట అయితే ఎప్పుడైతే పడ్డం మానేస్తామో అప్పుడు అది మన వెంట వస్తుంది. సో ఏదైనా కూడా పాజిటివ్గా ఆలోచించండి, పాజిటివ్గా ఉండండి. ఇవాళ బాధలు రేపు ఉండవు, రేపున్న సంతోషాలు ఎల్లుండి ఉండవు. కాబట్టి మనిషికి ఏది శాశ్వతం కాదు. కష్టాలు సుఖాలు మనిషి జీవితంలో కామన్. కాబట్టి ఎక్కువగా ఎమోషనల్ అవ్వద్దు, ఎక్కువగా మీ ఎనర్జీస్ని వేస్ట్ చేసుకోవద్దు. ఇంకా మీరు ఏదైనా మీరు తెలుసుకోవాలనుకుంటే నాకు అక్కడ కామెంట్ చేయండి, నేను చెప్తాను. ఓకేనా? ఎవరైనా జాబ్ కోసం ఎదురు చూస్తుంటే కూడా వాళ్ళకు కూడా మంచి రిజల్ట్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. మీరు వన్ క్వశ్చన్ తీసుకోవాలంటే కూడా వాయిస్ మెసేజ్ చేస్తాను. వన్ క్వశ్చన్ ఎవరైతే జాబ్స్ కోసం అట్లా కావాలి అనుకుంటున్నారో వన్ క్వశ్చన్ కూడా నాకు వాట్సాప్ చేయండి. ఎర్నింగ్లో చాలామంది చెప్పా కదా నేను, మనీ లాస్లో ఎర్నింగ్లో చాలామంది వెయిట్ చేస్తున్నారు. పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుట్టే ఛాన్స్ కనిపిస్తుంది. మనీ పరంగా చాలా వరకు ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తున్నారు. కొంతమంది రిలేషన్ ప్రకారం ఇది అవుతున్నారు. సో కొంతమంది పిల్లల కోసం చూస్తున్నారు. పిల్లల కోసం చూస్తున్న పేరెంట్స్ కూడా గుడ్ న్యూస్ వినే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. ఇవాళ మన వీడియోలు ఎందుకు అన్ని కవర్ అయ్యాయి అబ్బా, మరి ఎనర్జీస్ ఏమన్నా మ్యాచ్ అయ్యాయేమో. బహుశా ఇప్పుడు నేను వీడియో చేసే టైంకి ట్వెల్వ్ ట్వంటీ అవుతుంది. ట్వెల్వ్ దాటింది కాబట్టి బహుశా ఇక్కడ పౌర్ణమి ఎనర్జీస్ అన్నది మ్యాచ్ అయినట్లున్నాయి. నేను లైటింగ్ పెట్టాను, లైటింగ్ వేసాను కాబట్టి మీకు బాగా కనిపిస్తుంది. బహుశా ఇక్కడ ట్వెల్వ్ అయింది, ఎనర్జీ పౌర్ణమి ఎనర్జీ వచ్చేసింది కాబట్టి ఏమైనా అన్నీ ఇట్లా వచ్చాయేమో తెలీదు నాకైతే. సో అందుకే ఈ ఎనర్జీస్ని ఎవరు మిస్ చేసుకోకుండా ఎవరైతే తీసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళు తీసుకోండి. ఓకేనా? సో మీకు ఈ సందర్భంగా శివయ్య కూడా ఏం చెప్తారో ఒకసారి చూద్దాం. మీకు నా వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి చెప్పండి అబ్బా. మీరు ఏవైతే ఇప్పుడు ఒక కష్టాలని ఛాలెంజెస్ని ఫేస్ చేస్తున్నారో అవన్నీ కూడా మీ లైఫ్లో కంప్లీట్ అవ్వబోతున్నాయి శివయ్య చెప్తున్నారు. చూసారా, శివయ్య కూడా మీకు తోడున్నారు. మీరు కాకపోతే ఏంటంటే ఒకరిని జడ్జ్ చేయడం స్టాప్ చేసేయండి. మీరు మీరు మీది మాత్రమే మీరు చూసుకోండి, ఒకరిని జడ్జ్ చేయొద్దు. సో అలా చేయనప్పుడే మీకు ఏవైనా కూడా మంచి ఫలితాలు వస్తాయి. ఒకరిని అనడం కానీ, ఒకరిని ఏదైనా చెయ్యడం కానీ, ఒకరిని జడ్జ్ చేయడము, ఒకరితో అనవసరంగా ఐదుపడ్డము, ఇట్లాంటివన్నీ కూడా స్టాప్ చేసేయండి.
ఇంకా ఒక ఇదితో అంటే మీరు కొన్ని పరిస్థితుల్లో చాలా వరకు ఇబ్బందులు ఫేస్ చేశారు. ఎలా అంటే మీకు ఇంకా ఒక ఇది చెప్తారు కదా, ఆ కష్టాలు ఆ ఇది పీక్స్కి వెళ్ళాయి అన్నమాట. సో మీకు మీ లైఫ్లో భరించలేని కష్టాలను అయితే మీరు చవి చూశారు. చాలా ఏడ్చారు, చాలా బాధపడ్డారు. ఒకే వైపు నుంచి కాకుండా అన్ని వైపుల నుంచి మిమ్మల్ని కష్టాలను చుట్టుముట్టాయి. అసలు మీకు ఎటు దారి లేకుండా చేశాయి. అన్ని విధాలుగా కూడా మీరు సఫర్ అయ్యారు. ఒక్కటి లేదు అని కాకుండా చాలా అంటే చాలా బాధలు పడ్డారు, చాలా ప్రయత్నించారు, చాలా బాధలు పడ్డారు. అసలు మీరు పడని కష్టం అంటూ లేదు మీ లైఫ్లో, అన్ని కష్టాలు పడ్డారు. సో అన్ని కష్టాలు కూడా ఇప్పుడు కంప్లీట్ అవ్వబోతున్నాయంట శివయ్య చెప్తున్నారు. మీ క్లోజ్ అయిన డోర్స్ ఇప్పుడు ఓపెన్ అవుతాయంట. ముందు మీ డోర్స్ క్లోజ్ అయి ఉన్నాయి, సో ఇప్పుడైతే ఓపెన్ అవుతాయి. శివయ్య మీకోసం డోర్స్ ఓపెన్ చేస్తారంట. ఇంతకు మించి ఏం కావాలి చెప్పండి? మీరు దేనికి కూడా వరీ అవ్వద్దు. శివయ్య మిమ్మల్ని కాపాడతారంట, మీ రిలేషన్ని కూడా కాపాడతారంట. మనీ పరంగా, ఫినాన్షియల్ పరంగా మీకు డోర్స్ ఓపెన్ అవుతాయి. సో మీరు జాబ్ పరంగా కూడా మీరు మీ డోర్స్ అన్నది ఓపెన్ అవుతాయి. మీరు ఏవైతే బ్లాకేజెస్ ఉన్నాయో సో అవైతే ఓపెన్ అవుతాయి. బ్లాకేజెస్ ఉంటాయి. సో వచ్చే దగ్గరకు వచ్చే జాబ్ రాకుండా వెళ్ళి ఉంటుంది, రావాల్సిన డబ్బులు చేతికి అందకుండా ఉండి ఉంటుంది. సో ఫినాన్షియల్గా చాలా ఫేస్ చేస్తూ ఉంటారు. మీకు క్లోజ్ అయిన డోర్స్ ఇప్పుడు ఓపెన్ అవుతాయి. సో బ్లాకేజెస్ ఏవైతే ఉన్నాయో అవి క్లియర్ అవుతాయి. రిలేషన్ ప్రకారం ఎవరైతే ఏదో అవుతున్నారో సో శివయ్య మీకు తోడు ఉన్నారంట. వారి అంటే అవ్వకండి, మీ రిలేషన్ని ఆయనే కాపాడతారంట. మిమ్మల్ని మంచిగా ఒక ఒక ఇది చేతిలో మిమ్మల్ని పెడతారంట. మిమ్మల్ని జాగ్రత్తగా కేర్గా చూసుకునే వాళ్ళు మీ లైఫ్లోకి వస్తారని అయితే చెప్తున్నారు. ఫ్రెష్గా మీ లైఫ్ని అంటే స్టార్ట్ చేయండి. చాలా బాగున్నాయి కదా శివయ్య కార్డ్స్. నాకైతే అన్ని కార్డ్స్లో ఈ కార్డ్స్ అంటేనే చాలా ఇష్టం అబ్బా. ఫ్రెష్గా మీ టైం స్టార్ట్ అవుతుందంట. చాలామంది లైఫ్లో చాలా సంఘటనలు అయితే జరగబోతున్నాయి. చాలా ఇక్కడ ఏంటంటే పెను మార్పులు సంభవించబోతున్నాయని చెప్పొచ్చు మనం ఇవాళ మన రీడింగ్లో. సో ఇట్లా శివయ్య మీ ఎనర్జీస్ని ఫ్రెష్గా స్టార్ట్ అయ్యేలా చేస్తున్నారు. సో చాలా బాగుంటాయి మీ ఎనర్జీస్ అయితే. ఫ్రెష్గా మీ లైఫ్ని మీరు కూడా స్టార్ట్ చేసుకోండి.
నాకు ఒక్కొక్కసారి నత్తి పలుకుతుంది, ఏవైనా మిస్టేక్ ఉంటే అడ్జస్ట్ అవ్వండి. ఎందుకంటే నాకు ఒక్కొక్కసారి ఇది రాదనమాట, ఎందుకంటే నాకు కొంచెం వాయిస్ ప్రాబ్లం ఉంది దానివల్లే. సో కొన్ని కొన్ని విషయాల్లో నత్తి పలు నత్తి పలుకుతుంది అనమాట. మీరు గమనించినట్లయితే ఎప్పుడైనా కూడా కొన్ని కొన్ని విషయాల్లో నాకు నత్తి పలుకుతుంది. సో అట్లాంటి ఏమైనా మిస్టేక్స్ ఉంటే అడ్జస్ట్ చేసుకోండి. ఇంకేంటంటే ఇక్కడ మీ లైఫ్లో స్టార్ట్ అయ్యేదైతే ఇది శివయ్య బ్లెస్సింగ్స్ అయితే మీకు చాలా చాలా ఉన్నాయి. వీటన్నింటినీ కూడా మీరు యూస్ చేసుకోండి. మీ లైఫ్లో ఇప్పటి నుంచైనా మీ ఎనర్జీస్ మారాలని, మీరు హ్యాపీగా ఉండాలని, మీ లైఫ్ అంతా మీరు కోరుకున్నది జరిగి కెరియర్ పరంగా, జాబ్స్ పరంగా, మ్యారేజ్ పరంగా, సో ఇట్లాంటి ఎవరైతే అన్నీ కోరుకుంటున్నారో వాళ్ళ లైఫ్లో అవన్నీ జరగాలని, శివయ్య బ్లెస్సింగ్స్ మీ పైన ఎప్పుడూ ఉండాలని, అలాగే నా పైన కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ప్రతి ఒక్కరూ, వీడియో చూసే ప్రతి ఒక్కరూ తప్పకుండా కమెంట్ చేయండి. ఎందుకంటే మీకోసం కష్టపడి ట్వెల్వ్ థర్టీకి ఈ వీడియో పూర్తవుతుంది. సో ఇంత కష్టపడి చేస్తున్నా కదా, అందుకోసమైనా మీరు ఒక కామెంట్ చేయండి, మంచి కామెంట్ చేయండి, ఓకేనా? పర్సనల్గా ఏదైనా తీసుకోవాలనిపిస్తే ఈ ఎనర్జీస్ని మిస్ చేసుకోకుండా పర్సనల్ రీడింగ్ అన్నా తీసుకోవచ్చు, ఓకేనా? ఇవాళ ఒక లైవ్లో టూ లైవ్స్ చేస్తూ ఉండేదాన్ని, మధ్యాహ్నం ఒకటి, నైట్ ఒకటి. ఇవాళ ఒక లైవ్ మాత్రమే చేస్తాను. ఎవరైనా లైవ్లో జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు వచ్చి జాయిన్ అవ్వచ్చు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.